హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi. Welcome back to our channel. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖమ్మం ctg group వారు నాకు ఈ సర్టిఫికెట్ ఇచ్చారండి మొన్న వనసమారాధన సమయంలో. వారికి ధన్యవాదాలండి. ఈ ప్లాంట్ కూడా పంపించారు, ఎయిర్ ప్యూరిఫై. ఈ ప్లాంట్ను ఆ సర్టిఫికెట్ పంపించినందుకు వారికి ధన్యవాదాలండి. ఇంకా ఇంకా నేను గార్డెనింగ్లో ముందుకెళ్ళటానికి నాకు ఇది చాలా తోడ్పడుతుందండి. వారి ఎంకరేజ్మెంట్కి నేను ఎంతో సంతోషిస్తున్నానండి. అలాగే నాకు ఇక్కడ పెరట్లో ప్యారడైజ్ అని ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్ ఉంది. నాగలక్ష్మి గారు వారు నాకు ఈ సర్టిఫికెట్ అయితే తెచ్చిచ్చారు. ఆ రోజు నేను వెళ్ళలేదని వారు ఇంకా దాంతోపాటు ఇంకా కొన్ని మొక్కలు కూడా తెచ్చారండి. ఇంకా ఇక్కడ చూపిస్తున్న మొక్కలు ఏంటంటే తెల్ల మందారము, ఇంకా చామంతులు, ఇంకా ఈ ప్లాంట్ ఏదో ఫ్లవరింగ్ వస్తుందంట, కటింగ్ తెచ్చారు. ఇంకా ఏం తెచ్చారంటే ఎయిర్ పొటాటో కూడా తీసుకొచ్చారు. వారింట్లో వచ్చి ఎయిర్ పొటాటో కొత్త వెరైటీగా ఉందండి. అంటే ఇంతకుముందు నేను చూపించింది పెద్ద సైజులో ఉంది కదా, ఇప్పుడు వారింట్లో వారు తెచ్చింది ఎలా ఉందంటే ఈ ఫ్లవర్స్ ప్లాంట్ ఏంటో తెలీదు, కటింగ్ అయితే ఇచ్చారు. ఇంకా నాకు ఎయిర్ పొటాటో ఈ మధ్యనే హార్వెస్ట్ చేశారు వారు. పెరట్లో ప్యారడైజ్ ఛానల్లో వారి వీడియోస్ ఉంటాయండి అన్నీ. వారు కూడా చాలా బాగా చేస్తారు యూట్యూబ్ ఛానల్లో. ఇంకా చామంతులు రెండు రకాలు, ఎయిర్ ఎయిర్ పొటాటో ఎలా ఉందో చూడండి వెరైటీగా. ఇది ఒక వెరైటీగా ఉందండి, చిన్న సైజులో ఉంది, చామగడ్డలాగా చామదుంప ఉన్నట్టే ఉందండి. ఈ మొక్కలు, చామంతి మొక్కలు, ఈ ఎయిర్ పొటాటో అన్నీ నేను నా కోసం గిఫ్ట్గా తెచ్చారు వారు. వారికి ధన్యవాదాలండి నాగలక్ష్మి గారు, thank you అండి. ఈ ప్లాంట్స్ పెంచాక ఫ్లవరింగ్ వచ్చాక ఎలా ఉందో మీకు పెడతానండి. మీరు ఇచ్చిన గిఫ్ట్కు నేను ఎంతో సంతోషిస్తున్నానండి. ఇంకా ఇంకా నాకు ఈ మీ సపోర్టు ముందు ముందు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మీ ఫ్రెండ్షిప్ నాకు చాలా, మీ స్నేహం వల్ల నేను ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. అలాగే నేను షీలాస్ గార్డెన్లో ప్లాంట్స్ అయితే తెప్పించానండి. ఆ ప్లాంట్స్ ఏంటో చూద్దామండి. ఇప్పుడు అన్బాక్స్ చేస్తాను. ఇందులో నేను కొన్ని ఆర్డర్ పెట్టుకున్నానండి, అవన్నీ ఇప్పుడు మీకు చూపిస్తాను. బాగానే వచ్చిందండి, కాకపోతే కొంచెం పేపర్ కట్ అయింది ఇక్కడ. ఈ ప్యాకింగ్ ఎలా వచ్చిందో కూడా మీకు కూడా యూజ్ అవుతుంది కదా. షీలాస్ గార్డెన్లో చాలా చీప్గా ఇస్తున్నారండి ప్లాంట్స్ అన్నీ. మనకి నచ్చిన మొక్కలు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. చాలా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర.
గోవర్ధనం ప్లాంట్స్ ప్లాంట్ ఉంది, ఇంకా కేశవర్ధిని మొక్క, ఇంకా నేను మ్యాంగో మామిడి అల్లం అంటారు కదా, మామిడి అల్లం కూడా ఆర్డర్ పెట్టాను. ఎప్సమ్ సాల్ట్, రూటింగ్ హార్మోను, ఇంకా అవి ఏం పెట్టానంటే ఫ్యాషన్ ఫ్రూటు, ఇంకా ఇవి నేను నూరు వరహాల పూలు అది డబుల్ పెటల్ పింక్ కలర్ అండి, పింక్ కలర్ డబుల్ పెటల్ అది పెట్టాను. సారీ రెడ్ కలర్ కావచ్చు, డబుల్ పెటల్ అది కూడా తక్కువ రేట్లోనే వచ్చిందండి. Thirty rupees thirty five rupees పడింది. ఇంకా వైట్ కూడా పెట్టాను నూరు వరహాల ప్లాంట్. అవన్నీ అయితే వచ్చాయండి. నాకు ఎలా ప్యాక్ చేశారో చూపిస్తానండి. చాలా బాగానే చేశారండి వాళ్ళు, ప్యాకింగ్ ప్లాన్ చాలా బాగుందండి వాడి వాళ్ళ ఐడియాస్ అయితే. ఇది డ్యామేజ్ అవ్వకుండా ట్రయాంగిల్ టైప్లో ప్యాక్ చేశారండి. దీని మీద ఏ బరువు పెట్టినా కూడా ఆగకుండా చాలా బాగుందండి వారి ప్యాకింగ్కి. వారికి కూడా ధన్య ధన్యవాదాలండి. శీలాస్ గార్డెన్ వాళ్ళు సర్వీస్ బాగుందండి వాళ్ళది కూడా. మీరు కావాలంటే మొక్కలు తెచ్చుకోవచ్చండి. కేశవర్ధిని ప్లాంట్ చాలా తక్కువ ధరకు వచ్చిందంటే ట్వంటీ రూపీసే అది. అది మీరు కావాలి అంటే కూడా ఎన్ని ప్లాంట్స్ అయినా ఎన్నైనా పంపిస్తారండి వీళ్ళు మొక్కలు. మనకి కొన్ని తీసుకున్నా పంపిస్తారు. కాకపోతే shipping charges one fifty rupees అని చెప్పారు. వన్ ఫిఫ్టీ రూపీస్ ఇంకా డోర్ డెలివరీ చాలా ఫాస్ట్గానే వచ్చిందండి. మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి కదా. ఇలా మొక్కలైతే నేను తెప్పించుకున్నానండి. ఇందులో ఇంకా నేను పెప్పర్ ప్లాంట్స్ కూడా తెప్పించుకున్నానండి. పెప్పర్ ప్లాంట్స్ కూడా బాగానే వచ్చాయి. అన్నీ బాగానే వచ్చాయండి ప్లాంట్స్ అయితే నాకు. ఇవన్నీ నేను ఈరోజు నాటుకుంటాను. మీకు కూడా ఎలా ఉన్నాయో చూపిస్తానండి. మీరు కావాలంటే కూడా వీళ్ళ దగ్గర నా నా దగ్గర లింక్ ఉందండి, లింక్ మీకు పంపిస్తాను. మీరు కావాలంటే చూసి సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ బుక్ చేసుకుంటే వాళ్ళు పంపిస్తారండి. నేను సాఫీ సాఫీ ఫంగిసైడ్ పౌడర్ ఉంటుంది కదండి, సాఫ్, అది కూడా చామంతి మొక్కల కోసం పనికొస్తుందని అది కూడా ఆర్డర్ పెట్టానండి. రూటింగ్ హార్మోన్ కూడా చాలా యూజ్ అవుతుందండి మనకి. ఏ కటింగ్స్ అయినా తెచ్చుకున్నప్పుడు కొమ్మలు చాలా ఈజీగా మనకి వేర్లు వస్తాయి. అరు అవి మనకి యూజ్ అవుతుంది కదండి. ఎక్కువ కూడా లేదు రేటు దానిది.
అంటే అన్నీ కలిపి ఆర్డర్ పెడితే మనకి కొరియర్ ఛార్జెస్ కలిసి వస్తాయి కదా అని నేను పెట్టానండి. అలా అనమాట. మనకి ఒకే రకం పెట్టామనుకోండి ఆర్డర్, అవి కొరియర్ ఛార్జెస్ మనకి కొంచెం హెల్ప్ అవుతాయి కదా అన్నీ కలిపితే. ఇలా నేనైతే ఫస్ట్ టైం అండి ఆర్డర్ పెట్టడం. నేను నాకు తెలీదు, నేను ఇదివరకు ఎప్పుడు ఆర్డర్ పెట్టలేదు. ఈసారి అయితే ఎలా వస్తాయని చెప్పేసి భయం వేసింది, కానీ బాగానే ఉన్నదండి. మీరు కూడా కావాలంటే ఈ ప్లాంట్స్ చూసి ఏమైనా వెరైటీస్ కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి వారి దగ్గర. నేను ఇంకా అన్నీ పెట్టలేదు. మల్లెలో కూడా చాలా మంచి పెద్ద ఫ్లవరింగ్ ఉన్న మల్లె ప్లాంట్ ఉంది వాళ్ళ దగ్గర. ఇంకా వాళ్ళ దగ్గర లోటస్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇలా పేపర్ కూడా చుట్టేసి చక్కగా తాడుతో ప్యాక్ చేశారు. పైన ప్లాస్టిక్ కవర్ వేశారు. పాలిథిన్ కవర్ కూడా చాలా బాగా ప్యాక్ చేశారు. ఒక్క మొక్క కూడా వాడిపోలేదండి, బాగానే వచ్చాయి. కొంచెము కేశవర్ధిని ప్లాంట్స్ రెండు పెట్టానండి. మా ఫ్రెండ్ ఒక ఒకటి కావాలన్నారు, నేను నాకు కూడా. ఇది రూటింగ్ హార్మోన్ కొంచెం మూత ఊడిందండి, అంతే ఏం లేదు. కొంచెం సీల్ కూడా ఊడింది, మరి ఏమీ బయటికి పోలే కానీ పర్వాలేదండి. దీన్నైతే పక్కా పెట్టేస్తాను. ఇంకా ఇదొకటి ప్లాంట్స్కి బూస్ట్ లాగా పనిచేస్తుంది అన్నారు. ఇది సాఫీ పౌడర్ చిన్న ప్యాకెటే వచ్చింది. అన్నీ ట్వంటీ రూపీసు థర్టీ రూపీసు ఇంతేనండి, ఏమీ ఎక్కువ లేవు. ఒక్కటి కూడా ఎక్కువ రేటు లేవండి ఇందులో. మనకి కాస్ట్ ఎక్కువైతే కూడా మనకి ఆ మొక్క ఎలా వచ్చినా బాధ అవుతుంది కదండి. వందలు వందలు పెట్టి కొనాల్సిన అవసరం లేదండి మనకి. వీరు కటింగ్స్తోనే పెట్టిన ప్లాంట్స్ అనుకుంటాను ఇవి. చిన్న చిన్న కటింగ్స్ని వాళ్ళు గ్రో చేసి మనకు పంపిస్తారండి. అందుకే ఇంత ఈ ఈ రేట్లో వస్తున్నాయి. నర్సరీలో కొనాలంటే మనం ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ లేనిది ఏది రాదండి plant. Fifty rupees hundred rupees లేనిది ఏ ప్లాంట్ రాదు. చూడండి ఎలా ఉన్నాయో మొక్కలు, బాగున్నాయి కదా. దీనికి కోకో కొబ్బరి పీచును మట్టి కలిపి ఇలా వేర్ల దగ్గర చక్కగా కవర్ చేశారు. ఇంకా పాలిథిన్ కవర్లో చుట్టేసారు వేర్ల దగ్గర. బాగానే ఉంది కదండి. చూడండి ఇది నేను ఇంకా డిసెంబరాలు కూడా బ్లూ కలర్ ఉన్నదండి వీళ్ళ దగ్గర. మీకు కావాలంటే చాలా చీఫ్లో ఉంది చూడండి లింక్లో. మీరు మీరు లింక్ కావాలి అంటే నేను పంపిస్తాను. ఆ లింక్లో మీరు చూడండి డిసెంబరాలు అయితే ఎంత తక్కువ ధర ఉన్నాయో. వేరే ఎక్కడ ఏ ఆన్లైన్లో కూడా చూడండి చాలా రేట్లు ఉన్నాయి. ఇది ఫిఫ్టీ రూపీస్ లోపే అన్నీ, ట్వంటీ థర్టీ ఫైవ్ ఇంకా అంతే ఉన్నాయండి రేట్లు. మామిడి అల్లం కూడా చాలా బాగుంటుందండి. మనము నాటుకుంటే చక్కగా మన ఇన్ మన ఇంట్లో తీసుకోవచ్చు మామిడి అల్లం. ఇవేనండి అవి Keshavardhini plant. Keshavardhini flowers hair oil చేస్తారట, చాలా మంచిదని మా ఫ్రెండ్ చెప్పారు, మదర్ ఆవిడ. ఇంకా వీటిని నేను తెప్పించాను చూడండి అన్నీ. ఒకటైతే ఈ మనీ ప్లాంట్ ఫ్రీగా ఇచ్చారు. ఇదేమో కేశవర్ధిని, రెండు మొక్కలు తెప్పించాను. బాగానే వచ్చాయండి. రూటింగ్స్ ఏమీ డ్యామేజ్ కాకుండా చాలా బాగా వచ్చాయండి. నురువరాల పూలండి మొక్కలండి ఇవి రెండు. ఇవన్నీ కలిపి నాకు మొత్తం షిప్పింగ్ ఛార్జెస్తో సహా ఫైవ్ ఫిఫ్టీ పడిందండి. Five fifty six six hundred పడినట్టుందండి అన్నీ కలిపి. మొత్తం రెండు కేశవర్ధిని మొక్కలు, ఒకటి పెప్పర్ ప్లాంటు, ఇంకా ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంటు, నూరువరాల మొక్కలు రెండు, మ్యాంగో జింజరు, ఇవన్నీ, ఇంకా ఫ్యాషన్ ఫ్రూటు. చాలా మొక్కలు వచ్చాయండి. పర్వాలేదు, గ్రో అవుతాయి. మన ఇంట్లో కూడా వచ్చాక గ్రో అవుతాయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. చూడండి చక్కగా ఉన్నాయి కదా మొక్కలు, నురువరాల పూల మొక్కలు ఇవి హెల్తీగానే ఉన్నాయండి, ఏం డ్యామేజ్ కాలేదు. కావాలంటే చెప్పండి, లింక్ పంపిస్తాను. బాయ్ అండి, thank you, thank you for watching.